అందరికీ నమస్కారం. నేటి కాలంలో మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఆహార వృధా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, కానీ నేటి సమాజం ఆహారానికి విలువ ఇవ్వడం లేదన్నది నిజం. ప్రతిరోజు వేల టన్నుల ఆహారం చెత్తకుప్పలో పడిపోతుంది. ఒకవైపు ఎంతో మంది ఆకలితో అలమటిస్తూ ఉంటే, మరోవైపు హోటల్స్, రెస్టారెంట్స్, పండగలు, శుభకార్యాల పేరుతో టన్నుల కొద్ది ఆహారం వ్యర్థమవుతుంది. కేవలం వృధా అవ్వడమే కాదు, అది కుళ్ళిపోయి విషవాయువులు తయారవుతూ పర్యావరణానికి మరియు మన ఆరోగ్యానికి హాని కలుగజేస్తుంది. ప్రపంచంలో ఆహార వృధా ఎక్కువగా చేసే దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉంటే, మన భారతదేశం మాత్రం రెండవ స్థానంలో ఉంది. ఆహారం వృధా చేయడం అంటే మన ఇంటి సంపదనే కాదండి, దేశ సంపదను కూడా మనం నాశనం చేసిన వారమే అవుతాం. గుర్తుంచుకోండి. కాబట్టి ఇకపై ఆహారం కొనేటప్పుడు, వండేటప్పుడు, తినేటప్పుడు, మిగిలినది వృధా చేసేటప్పుడు కానీ ముందు ఒక్కసారిగా ఆలోచించండి. మన వల్ల సాధ్యమైనంత వరకు ఆహారాన్ని గౌరవించి వాడుకుందాం. ఇక మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. Thank you for watching. Thank you.